హలో అండి, nindu Noorella Saavasam సీరియల్ రేపటి ప్రోమో ఏంటో తెలుసుకుందామండి. ఇంటికి వచ్చిన తర్వాత అమర్ వాళ్ళ నాన్నగారితో వాడు నాకు దొరికాడు నాన్న అని చెప్తూ ఉంటే ఇక అమర్ వాళ్ళ నాన్నగారు ఆశ్చర్యంగా, ఏంట్రా అమర్ నువ్వు అనేది, కోడల్ని చంపినవాడు దొరికాడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అక్కడే ఉన్న మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత అమర్, అవును నాన్న, వాడు నాకు దొరికాడు, వాణ్ణి వెలుగులో ఉంచి చీకట్లో ఉండి ఇదంతా నడిపిస్తుంది ఎవరు అని నేను అడిగాను అని అమర్ అంటుంటే అప్పుడే మనోహరి కంగారు పడిపోతూ, వాడు నిజం చెప్పేశాడా అమర్ అని అడుగుతూ ఉంటుంది. ఇక మనోహరి కంగారు పడ్డం చూసిన బాగి, ఏమైంది మనోహరి గారు, ఎందుకు అంతలా టెన్షన్ పడిపోతున్నారు, ఎందుకు మీకు అంతలా చెమటలు పడుతున్నాయి అని అడుగుతూ ఉంటే అప్పుడు మనోహరి ఏం సమాధానం చెప్పాలో తెలియక అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ మనోహరి వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. ఇక రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.